ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ అరుణ రాజశేఖర్. ఏం చేస్తున్నారు? వర్షం పడుతుందా మీకు? మాకైతే ఫుల్ వర్షం పడుతుంది. వర్షంలో చేపలు కూడా పడుతున్నాయి, పెద్ద పెద్ద చేపలు. నేను వీడియో పెట్టాను చూడండి, అంతంత చేపలు పడుతున్నాయి, బంగారు తీగలు. చూడండి కావాలంటే నా వీడియో చూడండి, అంత పెద్ద పెద్ద చేపలు పడుతున్నాయి. మా షాప్ ముందరనే పడ్డాయి, మేము తీసుకున్నాం. కావాలంటే నైట్ కర్రీ కూడా చేసుకున్నాం చూడండి. అన్నీ ఏమో కానీ ఇదైతే ఎంత ఘోరంగా ఉంది తెలుసా అండి. స్కూల్ బస్ వెళ్తుంది. ఏడా వీడియో తీద్దామన్నా ఫెసిలిటీ లేదు. ఇంట్లో తీద్దామంటే మా వాడు టీవీ పెట్టి చంపుతాడు. ఈడ షాప్ కాడ తీద్దామంటే ఈ సౌండ్లతోనే అవుతుంది. ఈ బంగారు షాప్ కన్నా బజార్లో చిక్కు ఎంటికలు అమ్ముకునే వాళ్ళు బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే అలా అయిపోయాయి బంగారు షాప్ల పరిస్థితి. ఎందుకంటే బంగారు రేట్లు బాగా పెరిగాయి కదండి, అందుకోసం ఏ మాత్రం బేరాలు లేవు. 1 మంత్ అవుతుంది, 1 మంత్ బోని బేరం కూడా లేకుండా ఇంటికి వెళ్తున్నాం. రోజు వస్తున్నాం పోతున్నాం, వస్తున్నాం పోతున్నాం. అందుకోసం నేను ఈ మధ్యలో రావట్లేదు కూడా షాప్కి ఎక్కువ. లైవ్ కూడా ఎప్పుడోసారి పెట్టుకుంటున్నా. ఈరోజు మధ్యాహ్నం లైవ్ పెట్టుకున్నా, నెట్ అయిపోయింది, లైవ్ మధ్యలోనే ఆగిపోయింది. 3-4 లైవ్లు అలా కట్ అయిపోయాయి. 4G mobile నాది, మళ్ళీ 5G కూడా కాదు. నెట్ సపోర్ట్ చేయలేదు, ఫ్యామిలీ సపోర్ట్ చేయలేదు. అలాంటప్పుడు మనం పైనకి ఎలా ఎదుగుతామండి? ఎదగం కదా. అలాంటప్పుడు మీ సపోర్ట్ కావాలి కదా మాకు. అవునంటారా కదంటారా? నేనైతే అవునంటాను. మీ సపోర్ట్ ఉంటేనే కదా మేము పైనకి వెళ్ళేది. ఆ పైకి కాదండి, పై పైకి. ఏదో ఒకటి చేసుకుందామని మొదలు పెట్టానండి. అక్కడ ఇక్కడ కాకుండా మధ్యలో ఆగిపోయాను. నెట్ సహకరిస్తలేదు, ఫ్యామిలీ సహకరిస్తలేదు, మా సగం హాఫ్ మైండ్ సహకరిస్తలేదు. అన్నీ ఏమో కానీ వానలో చేపలు దొరకడం మాత్రం అదృష్టం కదా. నైట్కి చేపల కర్రీ పెడతాను చూసుకోండి, సూపర్ సూపర్. మీరు రండి కావాలంటే. పెద్ద పెద్ద వర్షం, ఎంత పెద్ద పెద్ద వర్షం, పైనుంచి చేపలు పడుతుంటే అసలు స్టన్ అయిపోయినాం. ఆ టైంలో నా మొబైల్లో నెట్ లేదు, వీడియో తీద్దామంటే. ఒక వీడియో తీసి పెట్టాను చూడండి, అసలు నెట్ లేదు నా మొబైల్లో తీద్దామంటే ఆ టైంలో. చాలా ఇది కదండి. నమ్మారా మీరు? జోక్ చేశానండి. ఈ కాలంలో చేపలు పడతాయండి పైనుంచి, అన్ని జోక్స్. ఈ రకంగా నన్ను వీడియో చూస్తారేమో చిన్న జోక్ వేసానండి, అంతే.
నా వీడియో పూర్తిగా చూసి కామెంట్ పెట్టండి, ఓకేనా? బంగారు షాప్లో గిరాకీలు లేవు, బతుకు తెరువులు లేవు, మధ్యతరగతి బతుకులే ఇలా అయిపోయాయి. మీ సపోర్ట్ ఉంటే మేము ఎక్కడికైనా వెళ్తాము, ఓకేనా? Bye bye friends. వెళ్ళి చేపల కూర చేయాలి. బంగారు తీగ 250 అమ్మడానికి వచ్చారు. పక్కల ఏర్లు ఉన్నాయి కదా మాకు దగ్గరలో, అమ్మడానికి వస్తే తీసుకున్నాడు మా సార్. మీరేం చేసుకుంటున్నారు స్పెషల్? నా వీడియో చూసి మీరేం చేసుకుంటున్నారో పెట్టండి. నేను ఇది శుక్రవారం తీసిన వీడియో అండి. ఇది ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదండి, ఎందుకంటే ఆల్రెడీ అన్ని వీడియోస్ ఉన్నాయి. వ్యూస్ బాగా తగ్గిపోయాయి, లైక్స్ తగ్గిపోయాయి. ఆ బ్లూ తీసుకున్న వాళ్ళు అటే వెళ్ళిపోయారు, లైక్లు ఇస్తలేరు, కామెంట్ ఇస్తలేరు, నా లైవ్లోకి వస్తలేరు. పూజ తీసుకున్నది, కుమార్ తీసుకున్నాడు, ఇంకా ఎవరెవరు. కాకపోతే ఎవ్వరు నాకు సపోర్ట్ చేయట్లేదు ఇప్పుడు. వాళ్ళ ఇష్టం అండి, మనం బలవంతంగా ఏం చేస్తాం చెప్పు. వాళ్ళకి ఇష్టం ఉంటే వచ్చేస్తారు. వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, మనం ఫ్రెండ్సా అండి ఏమన్నా? మనం నిన్న మన పరిచయం అయినాము, వాళ్ళు అప్పటి నుంచి పరిచయం అయిన వాళ్ళు ఉన్నారు, అంతే కదా. మన క్లోజ్ ఫ్రెండ్సే మనల్ని వదిలి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు నిన్న మన పరిచయమైన వాళ్ళు మనకి ఏమన్నా ఇదా? అంతే కదా. వాళ్ళ మనసుకు ఎప్పుడు రావాలనుకుంటే అప్పుడు వస్తారు, ఎప్పుడు లేదనుకుంటే అప్పుడు వెళ్ళిపోతారు, అంతే కదా. అవునంటారా కాదంటారా? Okay, bye friends, good evening. మీ అరుణ రాజశేఖర్. మీరు బాగుండాలి, అందులో నేను ఉండాలి.